యుద్ధ భూమిగా పేరొందిన సియాచిన్లో విషాదం చోటు చేసుకుంది. మాతృభూమిని రక్షిస్తున్న ముగ్గురు భారత సైనికులు హిమపాతం కారణంగా అమరులయ్యారు.
లడఖ్లోని సియాచిన్ సెక్టార్లో బేస్ క్యాంపుపై హిమపాతం విరిగిపడ్డంతో ముగ్గురు ఆర్మీ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. 12,000 అడుగుల ఎత్తులో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు అగ్నివీరులతో సహా ముగ్గురు సైనికులు మంచు కింద చిక్కుకుపోయారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టి వారి మృతదేహాలు వెలికితీశారు. ఒక ఆర్మీ కెప్టెన్ను సురక్షితంగా రక్షించారు. ఈ ప్రమాదంలో మరణించిన సైనికులు గుజరాత్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాలకు చెందినవారు. వారు దాదాపు 5 గంటల పాటు మంచులో చిక్కుకుపోయినట్లు సమాచారం. సియాచిన్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన, అత్యంత ప్రమాదకరమైన యుద్ధభూమి. ఇక్కడ వాతావరణ పరిస్థితులు చాలా కఠినంగా ఉంటాయి. ఇక్కడ ఉష్ణోగ్రత -60 డిగ్రీల సెల్సియస్కు పడిపోతుంది. -60 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలో తినడం, నీళ్లు తాగడం కూడా కష్టతరమవుతుంది. అయినా భారత సైనికులు మొక్కవోని ధైర్యంతో దేశం కోసం తమ విధులు నిర్వహిస్తున్నారు. సియాచిన్ లాంటి ప్రాంతంలో సైనికులు 20,000 అడుగుల ఎత్తులో పగలు రాత్రి నిలబడి ఉంటారు. గత కొన్నేళ్లుగా వాతావరణం కారణంగా ఎందరో సైనికులు తమ ప్రాణాలు కోల్పోయారు. బేస్ క్యాంపు నుంచి సైనికులు అత్యంత కష్టతరమైన దూరాన్ని అధిగమించాల్సి ఉంటుంది. దీనికోసం సైనికులు కలిసి నడుస్తారు.